దువ్వెనలు మనం అప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటాం కదండి. అప్పుడప్పుడు ఎంత క్లీన్ చేసినా కూడా దానిపైన డస్ట్ అనేది పోదు. ఈ విధంగా ఒక్కసారి మీరు ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. ఈ విధంగా మనం దువ్వెనలపై కొద్దిగా ఫేస్ పౌడర్ కానీ లేదంటే రైస్ ఫ్లోర్ కానీ వేసేసి ఈ విధంగా మొత్తం కూడా పాతది టూత్ బ్రష్ తీసుకుని ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, దానిపైన ఉన్నటువంటి జిడ్డు కానీ డస్ట్ కానీ అంతా క్లీన్ అయిపోతుందండి. చక్కగా మనకి ఇలా డస్ట్ అంతా కూడా వచ్చేస్తుంది. తర్వాత మనం దూకోవటానికి కూడా చాలా చక్కగా హెల్ప్ అవుతుందండి. ఈ విధంగా మనం ఎక్కడికైనా బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు సోప్తో కానీ లేదంటే లిక్విడ్స్తో యూజ్ చేసి కడుగుతూ ఉంటాం కదా. అప్పటికప్పుడు మనం బయటికి వెళ్ళాలి అనుకున్నప్పుడు, మనకి టైం లేదు అనుకున్నప్పుడు ఈ విధంగా దువ్వెనలపై కొద్దిగా ఫేస్ పౌడర్ కానీ లేదంటే రైస్ ఫ్లోర్ కానీ ఏదైనా వేసుకొని మీకు దగ్గర ఏది అవైలబుల్గా ఉంటే అది ఈ విధంగా వేసేసి దానిపైన ఉన్నటువంటి డస్ట్ కానీ అలానే జిడ్డు కానీ మొత్తం కూడా వచ్చేస్తుందండి. ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా చక్కగా వర్క్ అవుతుంది. అప్పటికప్పుడు మనం ఇలా క్లీన్ చేసుకోవడానికి చాలా చక్కగా హెల్ప్ అవుతుంది. సో ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ విధంగా మనం దువ్వెల పైన ఉన్నటువంటి డస్ట్ కానీ జిడ్డు కానీ ఈజీగా తొలగించుకోవచ్చు. సో వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ని ఫాలో అవ్వండి. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ టిప్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.